హాయ్ మిత్రమా, ఇదిగోండి చూడండి, మాకు తెలిసిన వ్యక్తి మా ఇంటి ముందే చిన్న కాలువ ఉంది, మరి నీళ్ళ కాలువ, అందుట్లో చేపలు పట్టుకొని వచ్చారు. నేనైతే తీసుకున్నాను. నాకు బాగు చేయడం రాదంటే మరి మాకు తెలిసిన వ్యక్తి భద్రం మరి బాగు చేస్తున్నాడు, శుభ్రం చేస్తున్నాడు. చూడండి చేపలు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత చక్కగా శుభ్రం చేస్తున్నాడు చూడండి. నాకైతే రాదు మిత్రమా. చిన్న చేపలే కానీ చెన కూడా ఉంది మిత్రమా.
భలే ఉంది.
ఇదిగోండి, ఒక చేపకే తీసాడు, ఇంకా తీస్తున్నాడు చూడండి.
అది ఉంటుంది, ఏ దాంట్లో ఉంటుంది.
భలేగా ఉన్నాయి కదా, బతికున్న చేపలే. మాకైతే ఫ్రెష్గా దొరుకుతాయి మిత్రమా.
ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే ప్లస్ మనకు ఐసులు ఐసులు పెట్టినాయి కావు
ఐస్లో పెట్టినవి కాదు, మార్కెట్కి వెళ్తే ఐస్లో చేపలు దొరుకుతాయి.
చేపలు బాగోదు.
కానీ మా ఇంటి ముందే చిన్న కిన్నెరసాని కాలువ ఉంది, ఆ కాలువలో పడతారు మిత్రమా డైలీ.
ఇప్పుడే
ఇవాళైతే నా దగ్గరకు వచ్చి అడిగితే నేను తీసుకున్నాను మిత్రమా. ఫ్రెష్ బ్రతికున్నటువంటి చిన్న చేపలు.
ఫ్రెష్ ఇది.
ముద్ద వేసాడా?
ఏమని అంటే చెరువుకి వెళ్ళిపోలే ముత్త సరే లేలే ఇవాళ
ఈ చెరువు మరి చెరువు ఈ బాగా బాగులా.
ఈ పిల్లేసిన ఆకులు ముత్తయ్య నన్ను చూసిండుగా, ముత్తయ్య కూడా వేయలే సర్లే.
చూడండి మిత్రమా ఎంత బాగా శుభ్రం చేస్తున్నారో. ఇదిగోండి, నేను తీసుకున్నటువంటి చేపలన్నీ కట్ చేస్తే ఇన్ని ముక్కలయ్యాయి మిత్రమా. వాటిని కట్ చేసి వాటి పొట్టలో వేస్ట్ అంతా శుభ్రంగా తీసేస్తున్నాడు. పీలర్ ఉంటుంది కదా, పొట్టు తీసే పీలర్తో మొత్తం తీ క్లీన్ చేస్తున్నాడు మిత్రమా. పల్లెటూరులో అన్నీ చక్కగా ఫ్రెష్గా దొరుకుతాయి మిత్రమా. నేను చెప్పాను కదా, కూరగాయలు కానీ పాలు కానీ ఇట్లా చేపలు కానీ ఫ్రెష్గా, మరి మందులు లేనటువంటి ఏవైనా కూడా, చేపలకు కూడా మందులు ఏం వేయరు, చెరువులే కదా, అవి పారే నీళ్ళల్లో పడతారు మిత్రమా. ఆరోగ్యానికి మంచిది మిత్రమా.
పొట్టలు క్లీన్ చేశాక ఇదిగోండి బండ మీద వేసి ఎంత శుభ్రంగా క్లీన్ చేస్తున్నారో చూడండి మిత్రమా.
కొంచెం పోయినా
పోయినా
వీటికి పోయింది, వీటికి పోయింది, వీటికి గిన్నె అందుకని మన గిన్నె పోయింది.
రుద్దు నిమ్మకాయ కోసి వాటి మీద పెట్టి రుద్దు.
ఇదిగోండి మిత్రమా, నీళ్లు పోసేది నేనే, మగ్గు పట్టుకున్నది నేనే మిత్రమా.
ఉప్పు వేసినవా అమ్మ?
మళ్ళీ మళ్ళీ కొద్దిగా ఉప్పేసి నిమ్మకాయ ఉందా? నిమ్మకాయ అంటే నిమ్మకాయ పులిచేసి ఒకసారి బిసికేసి కోసి పిండేయడు, పిండేసి కలిపి
నిమ్మకాయ కోసిండి.
ఇదిగోండి మిత్రమా, మొత్తం ముక్కలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. సబ్బేసి జాడించినంత ఫ్రెష్గా ఉన్నాయి మిత్రమా.
ఉంటేనే ఉంటుంది కూర మరి.
బాయ్. చూడండి మిత్రమా, నేను పొద్దుట ఫిష్లు తీసుకున్నాను కదా, మరి తెలిసిన ఆయన శుభ్రంగా బాగు చేసి చక్కగా ఇచ్చాడు. వాటిని ఏం చేశానంటే, నాకు పులుసు పెద్దగా ఇష్టం ఉండదు మిత్రమా, అందుకనే కొన్ని చిన్న ముక్కలు తీసుకొని చక్కగా ఫ్రై చేశాను మిత్రమా. చూడండి, చూడడానికి ఎంత బాగున్నాయి కదా, తింటూ ఉంటే పకోడీలాగా కరుకరు అంటున్నాయి. సూపర్గా ఉన్నాయి మిత్రమా టేస్ట్ కూడా. మీరు కూడా ఇలా చిన్న ముక్కల్ని ఫ్రై చేసినట్లయితే కామెంట్ పెట్టండి మిత్రమా. బాయ్.